Nellore నగరంలోని స్థానిక కొండయ్యపాలెం నందు గల అంబర్ ఫుడ్ స్కూల్ నందు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య మాట్లాడుతూ, విద్యా హక్కు చట్టం ద్వారా, RTI హక్కు ద్వారా గాయత్రి పెంచలయ్య తమ బిడ్డల ఉన్నత విద్యల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన హక్కు ద్వారా తమ పేర్లు నమోదు చేసుకున్నామని, అంబర్ ఫుడ్ స్కూల్ కేటాయించగా స్కూల్కు వెళ్లి అడగ్గా ప్రభుత్వం నుంచి అనుమతులు లేవని, ఫీజులు రావట్లేదని రకరకాల కారణాలు చెబుతూ కాలయాపన చేస్తున్నారని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన హక్కును నిరుపేదలకు అందించాలని, ఈ విధంగా కప్పదాటు చర్యల మీద ప్రభుత్వం తగిన విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రికి, ముఖ్యమంత్రికి, డిప్యూటీ ముఖ్యమంత్రికి తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంగబాబు, సునీల్, కరుణాకర్, గంగాధర్, ప్రవీణ్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
స్కీమ్ కింద మేము అప్లై చేసాము ఆన్లైన్లో గత నెలలో. దానికి సంబంధించిన మెసేజ్ వచ్చింది, మా అంబర్వుడ్ స్కూల్ సెలెక్ట్ అయినట్టుగా. మరి 3 కిలోమీటర్ రేడియస్లో అప్పుడు మాకు వచ్చిందండి. మేము వచ్చి వీళ్ళని అడిగినప్పుడు 1 కిలోమీటర్ ఉండాలి అని రకరకాల కండిషన్లు పెట్టారు. అయినప్పటికీ కొన్ని డాక్యుమెంట్స్ అడిగారు, ఇచ్చాము. చూస్తాము, ఫోన్ చేస్తాము అని చెప్తున్నారు. కానీ సీట్ అలాట్మెంట్ మాత్రం కన్ఫర్మేషన్ చేయట్లేదు, అడ్మిషన్ చేయట్లేదు. గత 3 సంవత్సరాల నుంచి మేము వేయట్లేదు, మరి ఈ సంవత్సరం కూడా మేము ఇవ్వలేము, సీట్స్ ఫుల్ అయిపోయినాయి అని చెప్తున్నారు. అది కూడా క్లారిటీగా చెప్పట్లేదు. సరే అయిపోయినాయి కదా, మా డాక్యుమెంట్స్ మాకు ఏంటంటే అది కూడా ఇవ్వట్లేదు, ఏది చేయట్లేదు. పక్క స్కూల్కి వెళ్దామని కానీ అవకాశం లేకుండా చేస్తున్నారు. మరి ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎంఈఓ సార్ వచ్చారు, వచ్చి కూడా చెప్పారు, డిప్యూటీ DO గారు కూడా వచ్చి చెప్పారు. అయినప్పటికీ కూడా వాళ్ళు కన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు, అడ్మిషన్ ఇవ్వడం లేదు. మరి పక్క స్కూల్కి వెళ్ళడానికి కూడా మాకు అవకాశం లేకుండా చేస్తున్నారు. రేపు 28th last date ఇచ్చున్నారు. మరి ఈ విషయాన్ని సంబంధిత అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నానండి.
రాష్ట్ర అధ్యక్షుని నేను, నా పేరు ఉల్లిపాయల శంకరయ్య. ముఖ్యంగా గత 10 సంవత్సరాల నుంచి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా హక్కు చట్టం ప్రతిష్టంగా అమలు చేయాలని ఎన్నో జీవోలు విడుదల చేయడం జరిగింది. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి ప్రత్యేక ఆదేశాలు కూడా అన్ని స్కూల్స్కు పంపించడం జరిగింది. అయితే మన నెల్లూరు జిల్లాలో ఈ యొక్క విద్యా హక్కు చట్టం కొన్ని స్కూల్స్లో మాత్రం సీట్లు ఇస్తున్నారు, కొన్ని స్కూల్స్లో మాత్రం సీట్లు ఇవ్వడం లేదు. వాటిల్లో ముఖ్యంగా అంబర్వుడ్ అనే స్కూలు యాజమాన్యం చాలా నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తుంది. అక్కడ సీటు వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు పోయి ప్రిన్సిపాల్ గారిని అడగ్గా, ప్రిన్సిపాల్ గారు 5-6 రోజుల నుంచి కొన్ని కాగితాలు దండి, ఆ కాగితాలు దండి, ఈ కాగితాలు దండి అని నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ కాగితాలు అన్నీ కూడా తీసుకొని, ఆధార్ కార్డ్స్ కూడా తీసుకొని చివరికి ఈరోజు మా స్కూల్లో సీటు ఇవ్వడం వీలు కాదు అని చెప్పేసి తెగేసి చెప్పడం జరిగింది. అటువంటప్పుడు మీరు ఎంఈఓ గారికి కానీ డిఈఓ గారికి కానీ మా స్కూల్స్లో సీట్లు ఇస్తామని చెప్పేసి మీరు ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఎంఈఓ గారు, డిఈఓ గారు మీ స్కూల్స్కి వచ్చి విచారించినప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకొని స్కూల్స్లో సీట్లు ఇస్తామని ఎందుకు చెప్పారు? ఈరోజు వచ్చి చివరగా ఈరోజు మేము స్కూల్స్లో అడ్మిషన్స్ విద్యా హక్కు చట్టం కింద మేము ఇవ్వలేము అని చెప్పి చెప్పడంలో నిర్లక్ష్య వైఖరి, లెక్కలేనితనము, ప్రభుత్వం అంటే కూడా అస్సలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఈ అంబర్వుడ్ స్కూల్స్ మీద ఒక నిఘా కమిటీ ఒకటి వేసి ఈ స్కూల్స్ వ్యవహారం మీద విచారించి విద్యార్థుల తల్లిదండ్రులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు కలెక్టర్ గారు కానీ, ఎంఈఓ గారు కానీ, డిఈఓ గారు కానీ వెంటనే స్పందించి ఈ యొక్క విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము మా యొక్క సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున కోరుతున్నాం.
ఇక్కడ పడారపల్లిలో ఉంటున్నాము. మాకు
RTE.
RTE section 12C1 section కింద మా పిల్లోడికి ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్ రిజిస్ట్రేషన్ ఇక్కడ అయింది. కానీ ఇక్కడ అది సెలెక్ట్ అయినట్టు మాకు మెసేజ్ వస్తే మేము ఈ స్కూల్కి వచ్చాము. మా పిల్లోడు సెలెక్ట్ అయినట్టు అమీర్వుడ్ స్కూల్లో సెలెక్ట్ అయినట్టు మాకు మెసేజ్ వచ్చింది గవర్నమెంట్ నుంచి.
ఏ స్కూలు?
ఆ మెసేజ్ తీసుకొని మేము ఇక్కడ స్కూల్ దగ్గరికి వచ్చాము. ప్రిన్సిపల్ మేడంని కలిసాము. కలిస్తే మేడము ఆ డాక్యుమెంట్స్ అవి ఇవి తీసుకురండి, మేము చూస్తాము, నెక్స్ట్ రేపు మాకు కాల్ చేస్తాము అని చెప్పారు. తర్వాత రోజు అలాగే డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ఆ స్కూల్కి వెళ్ళాము. ఆ డాక్యుమెంట్స్ తీసుకుంటున్నారు, మళ్ళీ తర్వాత రోజు రండి మాట్లాడతాము అని అంటున్నారు. ఎంఈఓ డిఈఓ సార్ కూడా వచ్చి చెప్పారు, ఈ సీట్లు డిఈఓ గారు కూడా వచ్చి చెప్పారు ఇస్తామని చెప్పి, వాళ్ళ ముందు కూడా ఇస్తాము మేము కన్ఫర్మ్ చేస్తాము అని చెప్పేసి మమ్మల్ని పంపించేశారు.
ఇప్పుడు DO గారు 4-5 డేస్.
గత 4-5 డేస్ నుంచి మమ్మల్ని రోజు ఇలాగే తిప్పుకుంటున్నారు. కానీ మాకు ఏ విషయం అనేది మాకు చెప్పట్లేదు ఈ స్కూల్ వాళ్ళు. మాకు ఫస్ట్ రోజే మాకు ఏదైనా మేము ఇస్తాము ఇయ్యము అన్న విషయం వాళ్ళు మాకు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ 5 రోజులు తిప్పుకొని ఈ రోజు మేము లాస్ట్ టైం అయిపోతుంది ఆన్లైన్ చేపించండి మేడం అని అంటే ఈరోజు ఎవరు రూల్స్ మాట్లాడుతున్నారు అక్కడ స్కూల్ వాళ్ళు. గత 3-4 ఇయర్స్గా కూడా మా స్కూల్లో ఇలాంటివి ఏవి మేము అప్లై చేయలేదని అంటున్నారు. కానీ గవర్నమెంట్ 4-5 ఇయర్స్ నుంచి ఈ స్కీమ్ అనేది వదులుతుంది, అప్లికేషన్స్ వదులుతుంది, పిల్లలు సెలెక్ట్ అవుతున్నారు, స్కూళ్ళల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ చదువుతున్న అన్నీ అవుతున్నాయి. కానీ ఈ స్కూల్లో ఎందుకు తీసుకోవట్లేదు? ఈ స్కూల్ వాళ్ళు ఎందుకు గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ తీసుకుంటున్నారు? వచ్చే పిల్లలకి ఎందుకు అడ్మిషన్స్ ఇవ్వడం లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. ఈరోజు రేపటితో టైం అయిపోతుంది. మాకు పక్క స్కూల్కి వెళ్ళి మేము అడ్మిషన్ తీసుకోవాలి ఈ స్కీమ్ మీద అన్నా కూడా మాకు టైం లేకుండా చేశారు. ఇట్లా ఎంతమందికి చేస్తున్నారు? ఈ ఏంటంటే వాళ్ళు రూల్స్ మాట్లాడుతున్నారు, మాకు ఈ రూల్ ఉంది, 12(1)(c) కింద మాకు ఈ రూల్ ఉంది అంటున్నారు. కానీ అవతల వాళ్ళ వచ్చిన రూల్స్ మాత్రం వాళ్ళైతే పాటించట్లేదు. ఆయా స్కూల్ మేనేజ్మెంట్ అసలు ఏమని సమాధానం చెప్తుంది ఏంది? ఆ DEO sir వచ్చి చెప్పినా కూడా వీళ్ళు రెస్పాండ్ అవ్వలేదు అని అంటే, MEO sir వచ్చి చెప్పారు, DEO sir వచ్చి చెప్పారు, వీళ్ళందరూ వచ్చి చెప్పి ఇవ్వండి అమ్మా అని చెప్పి పోయినా కూడా వీళ్ళు రెస్పాండే లేదు.
డిఏ గారు వచ్చినా కూడా సమాధానం
అసలు ఆ సారు అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారో అయితే మాకైతే అర్థం కావట్లేదు. మాలాంటి పేరెంట్స్ ఎంతమంది బయట ఇబ్బంది పడుతున్నారు ఇలాంటి స్కూళ్ళల్లో సీట్లు వచ్చి లేకే కదా సార్. ఈ మధ్యతరగతి కుటుంబాలు అనేవి ఇప్పుడు ఇలాంటి స్కూళ్ళల్లో సెలెక్ట్ అయితే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందన్న ఒక ఆశతోనే మేము అప్లై చేసుకుంటాం. అవన్నీ మా గవర్నమెంట్ ఇచ్చిన
అవకాశాన్ని కూడా
ఈ అవకాశాన్ని కూడా మాకు ఇలాంటి వాళ్ళు లేకుండా చేస్తున్నారు. దీని గురించి గవర్నమెంట్ స్పందించాలని నేను కోరుకుంటున్నాను.
మీ అబ్బాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.